జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షులు కోల్కాని రాజు ఆధ్వర్యంలో జమ్మికుంట రైల్వే స్టేషన్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గంగా డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, జమ్మికుంట పట్టణంలో దక్షిణ ఎక్స్ప్రెస్ మరియు రాయ్పూర్ ఎక్స్ప్రెస్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ సూచన మేరకు జమ్మికుంట పట్టణంలో ఆపుటకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అన్నారు.
ప్రజల యొక్క కోరిక మేరకు ఈ యొక్క దక్షిణ ఎక్స్ప్రెస్ని జమ్మికుంటలో, అదేవిధంగా రాయపూర్ ఎక్స్ప్రెస్ కూడా ఈ జమ్మికుంట స్టేషన్లో నిలుపుదల చేయాలని చెప్పి ఈ యొక్క ప్రజలు డిమాండ్ చేయడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఈ యొక్క విషయాన్ని కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడి, రైల్వే అధికారులతో మాట్లాడి ఈ యొక్క ఈ కో ప్రజల యొక్క కోరిక ఏదైతుందో దాన్ని నెరవేర్చడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకి శుభవార్త చెప్పడం జరిగింది. నిన్ననే ఈ యొక్క దీనికి సంబంధించి వార్త మనకు తెలియజేయడం జరిగింది. జమ్మికుంట స్టేషన్లో హైదరాబాద్ నుంచి హజరత్ నిజాముద్దీన్కి వెళ్ళేటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కానీ, అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి రాయ్పూర్కి వెళ్ళేటువంటి ఈ రెండు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు మన జమ్మికుంట స్టేషన్లో ఆగుతాయి. అవి ఒకటి రెండు రోజుల్లో ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని కూడా తెలియ తెలియజేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ ట్రైన్స్ని ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విస్తృతంగా ప్రచారం కూడా జరిపించాలని చెప్పి, ఎందుకంటే ట్రైన్లు వేయడమే కాదు, ట్రైన్లను మన జమ్మికుంట నుంచి వెళ్ళి వినియోగించుకుంటే ఇంకా మరిన్ని సౌకర్యాలు పెంచడం కోసం కానీ, మరిన్ని ట్రైన్స్ నిలుపుదల చేయడం కోసం కానీ ఇంకా మనం కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు ట్రైన్లు, అందుకని హజరత్ హజరత్ నిజాముద్దీన్ వెళ్ళేటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కానీ, హజరత్ నిజాముద్దీన్ నుంచి వెళ్ళి సికింద్ర మళ్ళీ హైదరాబాద్కి వచ్చేటువంటి ఆ ట్రైన్ కానీ, అదేవిధంగా రాయపూర్కి వెళ్ళేటువంటి ట్రైన్ కానీ, ఈ మూడు ట్రైన్లను కూడా సద్వినియోగం ఈ యొక్క ట్రైన్ నిలుపుదల కోసం కృషి చేసినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, వీరు కోరిన వెంటనే ఈ ప్రాంత ప్రజల యొక్క కోరిక మేరకు ఈ అవకా అవకాశం కల్పించినటువంటి కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి తెలియజేస్తూ ఈరోజు జమ్మికుంట రైల్వే స్టేషన్లో వారి ముగ్గురు కూడా పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ ఇటువంటి కల్పించేందుకు మరొకసారి ఈ ప్రాంత ప్రజల తరఫున వీరి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.